శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై రెండవ పాశురంకు సర్వులకు సాదర స్వాగతం. ఆండాళ్ తల్లి ధనుర్మాస వ్రతం కోసం గోపికలతో మాట్లాడుతూ ఉంది. ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కూడా చెప్పాలి కదా మరి. ఎందుకు అంటే ఒక ఇనుప పాత్ర తీసుకొని అందులో తామర పువ్వుని తామర పువ్వు తోడు తీసుకొచ్చి పెట్టి అది పెరిగి పెద్దదై తామర పువ్వు రావాలి, పుష్పించాలి అంటే సాధ్యం కాదు. అంటే ఒక బీజం అనేది రాతి మీద పడితే అది ఫలించదు. అదే మట్టిలో పడితే ఆ తర్వాత నీరు పడ్డప్పుడు దాని మీద దానిలో ఉన్న చేతన శక్తి, పుష్ప ప్రాణం పోసుకునే శక్తి బయటికి వచ్చి అది మళ్ళీ బీజం మొల బీజం వచ్చి మొలకెత్తి మొక్కై చెట్టై నీడనిస్తుంది, పండ్లనిస్తుంది, అవన్నీ ఇస్తుంది. ఒక వ్రతం చేయడానికి కొన్ని నియమాలు, కొన్ని పద్ధతులు అంటూ అనుసరించడం ద్వారా మనల్ని మనం మానసికంగా శారీరకంగా శుద్ధి చేసుకునే అవకాశం లభిస్తుంది. ఆ ధనుర్మాస వ్రతానికి ఉన్న నియమాలు ఏమిటి అనేది రెండవ పాశురంలో ఆ తల్లి ఆండాళ్ తల్లి ఇలా తెలిపింది. వైయత్తువాళ్ వీర్గాళ్ నాముం నంబావైக்குச் செய்யுன்கிருக்கில் கேளீரோ பார்க்கடலுள் பையத்து இந்த பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையெட்டு மையெட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யாம் தீக்குள தீக்குறளை செஞ்சோ சென் சென்றோதோம் ஐயையும் பிச்சையும் ஆந்தனையுன் கயிர்காட்டி பொய்யும் மாறெண்ணி యుగందేలోరెంబావాయ్. మొదటి పాశురంలో నీరాడపోదు వీర్ పోదుమినో అంది గోదాదేవి. అంటే భగవద్ విషయం పట్ల ఇష్టమున్న వారంతా రండి అని చెప్పంది. అప్పుడు ఇక్కడ వ్రేపల్లెలో జన్మించిన గోపికలంతా కూడా వచ్చేసారు. దాంతో సక్రమ జీవన విధానంతో జీవిత లక్ష్యాన్ని సాధించుకునే అవకాశం ఈ వ్రతం కల్పిస్తుంది అని. ఈ వ్రతం ద్వారా పొందేది ఏమిటి, ముందుగా చేయాల్సింది ఏమిటి అంటే పాలసముద్రంలో యోగ నిద్రలో శయనించి ఉన్న పరమాత్మ పాదపద్మాలను శరణు వేడడం అని. అంతేకాకుండా ఈ వ్రతానికి ఏమేం నియమాలు ఉన్నాయో చెప్తోంది ఆ తల్లి. ముందుగా తెల్లవారుజామున లేచి స్నానం చేయాలి. నేతిని పాలను భుజించరాదు. కాటుక పూలతో అలంకరించుకుంటూ సమయం వృధా చేయరాదు.
వేదశాస్త్ర సమ్మతం కాని పనులు చేయరాదు. ఇతరుల మనసులను మాటలతో బాధ పెట్టరాదు. ఆచార్యులను గౌరవించి సత్కరించాలి. శక్తి కలిగినంత వరకు దానధర్మాలు చేయాలి. ఈ వ్రత నియమాలు చేసేవాళ్లకే కాదు, వినేవారికి కూడా ఆనందం కలిగించేంత హాయిగా ఉండాలి అని చెప్పి అన్నారు అమ్మ. ఈ వ్రత నియమాలు అన్నీ కూడా ఉత్తమ మానవ జీవన లక్ష్యాలు కూడా కదా. ఇప్పుడు మరింత వివరంగా తెలుసుకుందాం. వైయత్తువాళ్ వీర్గాళ్ అంది తల్లి. అంటే ఈ లోకంలో ఆనందానుభవం కోరి జన్మించిన వాళ్ళు అని అంది. అంటే ఎవరు వాళ్ళు? గోదాదేవి భావించేది రేపల్లెలో జన్మించిన గోపికలు. శ్రీకృష్ణుడుగా స్వామి పుట్టడానికి ముందు శ్రీరామావతారంలో మునులు అంతా కూడా పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటూ మంగళారతులు అందుకున్న శ్రీరాముణ్ణి చూసి ఎంతో ముచ్చటపడ్డారట. అందుకని ఆ తర్వాత జన్మలో వారే గోపికలుగా పుట్టారని మన పెద్దలు చెబుతూ ఉంటారు. శ్రీకృష్ణుని సేవించడం కోసమే జన్మనందిన వాళ్ళు వాళ్ళు కాబట్టి సమస్త సృష్టికి సృష్టికర్త అయిన పరమాత్మను చేరే లక్ష్యం వాళ్ళది. రేపల్లె అంటే వ్రేయు పల్లె అంటే నరికి వేసేది. జన్మబంధాలను కర్మబంధాలను నరికివేసి మోక్షాన్ని అందించగలిగిన దివ్యస్థలం అది. ఏమిటి దీనికి ఉదాహరణ అంటే శ్రీకృష్ణుణ్ణి సంహరించడం కోసము ఎంతోమంది వచ్చారు. పూతన మొదలుకొని గార్ధబాసురుడు, బకాసురుడు, తృణావర్తుడు, శకటాసురుడు, ధేనుకాసురుడు, వత్సాసురుడు, అఘాసురుడు, ఇలా ఎంతోమంది రాక్షసులు వచ్చారు. వారందరినీ సంహరించి వారందరికీ కూడా ముక్తిని ప్రసాదించాడు స్వామి అదే ప్రదేశంలో. కాబట్టే వ్రేపల్లె, వ్రేయుపల్లె అలాంటి ప్రదేశంలో ఇక్కడ పుణ్యస్త్రీలుగా వీరు జన్మించారు, అంటే కన్యలుగా జన్మించారు అని చెప్తున్నారు. భక్తి జ్ఞానాలతో వెలుగుతూ నిర్మలంగా ఉండే జీవాత్మలకు ప్రతీకలు గోపికలు అంటున్నారు. ఆ తరువాత వ్రతక్రమము. తిరుప్పావై వ్రతక్రమం ఏమిటి అంటే ముందుగా పాలసముద్రంలో శయనించి ఉన్న పరమాత్మని పాదపద్మాలకు మంగళం పాడి శరణు వేడడమే. ఇక్కడ లోకరక్షణ కోసం యోగ నిద్రలో ఉన్న శ్రీమన్నారాయణుడు సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ నామాల చేత కీర్తింపబడుతూ ఉంటాడు. ఆ పురుషోత్తముడు స్వరూపానికి స్వరూపం అది. ఆయన సమగ్రమైన ఆరు గుణాలు జ్ఞాన, శక్తి, బల, ఐశ్వర్య, వీర్య, తేజోరూపాలే సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ నామాలు. జీవులందరినీ సృష్టించిన తర్వాత ఎన్నో అవతారాలెత్తి రక్షించిన పరమాత్మ శక్తి ఇదే కాబట్టి వ్యూహరూప పరమాత్మను శరణు వేడాలి మానవులు అని చెప్తున్నారు ఇక్కడ గోదాదేవి. అందుకేనేమో ఆ భావన మనసులో మెదిలిందేమో మన తొలి పదకవితా పితామహుడైన అన్నమయ్య గారు. ఈ మూడు నామాలు సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ నామాలు వచ్చేలాగా పరమాద్భుతంగా ఆ మాధవుణ్ణి కేశవుణ్ణి కీర్తించారు. మాధవ కేశవ మధుసూదన, మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనఖం చింతయామహ యూయం. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనఖం చింతయామహ యూయం. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. దామోదరా నిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదరా నిరుద్ధ దైవ పుండరీకాక్ష నామాత్రయాధీశ నమో నమో. నామాత్రయాధీశ నమో నమో. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనఖం చింతయామి యో చింతయామహ యూయం. పురుషోత్తమా పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అధోక్షజ. పురుషోత్తమా పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అధోక్షజ. నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే. నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనఖం చింతయామహ యూయం. మహితా జనార్దన మత్స్యకూర్మవరాహ సహజ భార్గవ బుద్ధ జయతురగా కల్కి. మహితా జనార్దన మత్స్యకూర్మవరాహ వరాహ సహజ భార్గవ బుద్ధ జయతురగా కల్కి విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం అహమిహ తవ పదదాస్యం అనిసం భజామి అహమిహ తవ పదదాస్యం అనిసం భజామి మాధవ కేశవ మధుసూదనా విష్ణు శ్రీధరా పదనకం చింతయామహ యూయం. మాధవ కేశవ మధుసూదనా విష్ణు శ్రీధరా పదనకం చింతయామహ యూయం చింతయామహ యూయం. ఆ తరువాత నెయ్యుణ్ణం పాలుణ్ణం నాట్కాలే నీరాడి అంటూ ఎన్నో నియమాలు చెప్పారు, వ్రత నియమాలు ఆ తల్లి. నెయ్యి తినక పాలు త్రాగక తెల్లవారుజామున స్నానం చేసి కాటుక నంటము, పూలు ముడవము, చేయరాని పనులు చేయము, ఇతరులకు బాధ కలిగించే మాటలు మాట్లాడము, పేదలకు ఆచార్యులకు శక్తి కొలది దానం చేస్తూ ఉజ్జీవించే విధాన్నే తలుస్తాము అని అని చెప్తున్నారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని గీతాచార్యుడు చెప్పినట్లుగా స అన్ని ధర్మాలను విడిచి ఆ స్వామినే శరణు వేడాలి, అప్పుడు ఆయనే కాపాడతాడు అని గీత బోధించిన శరణాగతిని తెలిపింది గోదాదేవి ఇక్కడ. ఆ తరువాత ఈ నెయ్యి లాంటివి ఎందుకు తినకూడదు అని అంటే దీనిలో కొవ్వు ఉంటుంది, శరీరానికి శక్తితో పాటు ఎక్కువైతే మందగింపజేసే స్వభావం కూడా ఉంది. చురుకుగా సాగే వ్రతానికి ఆటంకం రాకూడదు కాబట్టి పాలు నెయ్యి లాంటివి ఇక్కడ వాడద్దు అని చెప్తున్నారు. ఆ తర్వాత ఉదయాన్నే స్నానం చేయడము అనేది భక్తి యోగంలో మునగడము అనేది, జ్ఞానోదయం కావాలనుకునే వాళ్ళు తామసికమైన నిద్రను వదలాలి అని. కాటుక అంటే అంజనం, రాత్రి అని కూడా అర్థం ఉంది. అంటే పూలు రజోగుణానికి సంబంధించినవి కాబట్టి పూలు ధరించము. కాటుక అజ్ఞానాన్ని చీకటిని సూచిస్తోంది కాబట్టి దాన్ని పెట్టుకోము. ఒకవేళ ధరించిన ఆ సంకేత లక్షణాలు అంటే చీకటిని ఇష్టపడ్డము, ఆ తర్వాత రజో సంబంధమైన ఆలోచనలు పెట్టుకోవడం లాంటివి వదిలిపెడుతున్నాము అని. అంటే ఆ అలంకరణ కంటే కూడా ఆత్మకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాము అని చెప్తున్నారు. ఆ తర్వాత శాస్త్రవిరుద్ధమైన పనులు చేయము అని చెప్తున్నారు. ఏమిటి శాస్త్రవిరుద్ధమైన పనులు అంటే హింస చేయకుండా ఉండడం, సత్యం పలకడం, కోపం లేకుండా ఉండడం, స్వార్థం లేకుండా ఉండడం, శాంతం కలిగి ఉండడం, చాడీలు చెప్పకపోవడం, దయా స్వభావం కలిగి ఉండడం, ఇలాంటివి. అహింస సత్యమక్రోధ త్యాగశాంతిరపైసునం దయాభూతేష్వలోల లో లోలత్వం మార్దవం హ్రీరచాపలం తేజక్షమాధృతి శౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత అని దైవాసుర సంపత్ విభాగ యోగంలో భగవానుడు చెప్పిన విషయాలను, అంటే శ్రీకృష్ణుడు ఏ విషయాలైతే ఆచరించాలని చెప్తున్నాడో అవన్నీ ఆచరించి చూపిస్తున్నారు ఈ ధనుర్మాస వ్రతంలో. దానగుణం, ఇంద్రియ సంయమనం, జ్ఞానయోగం కలిగి ఉండడం, వేదాధ్యయనం, గురువుల పట్ల అభిమానం, శరీరం పైన దురభిమానం లేకపోవడము, ఆచార్యులను గౌరవించడము, ఇలాంటివి. ఎందుకంటే ఒకసారి ఎవరినన్నా మాటలతోటి ఏడిపించాము అంటే జీవితాంతం వాళ్ళకు గుర్తుండిపోతుంది. ముందుగా మన మాట మీద మనకు అదుపు వస్తే కానీ మిగతా మంచి లక్షణాలు మనకి వంట పట్టవు. అందుకని మాట మీద అదుపు, క్షమ గుణం, క్షమ క్షమించే మంచి మనసు కూడా ఇక్కడ ఉండడం ప్రధానమని చెప్తూ ఉన్నారు. సరే, ఇవన్నీ చేయకూడని పనులు చెప్పారు. మరి చేయవలసిన పనులు ఏమిటి అంటే ఆచార్యులను గౌరవించడం, సంతృప్తికరమైన దానవ్రతం చేయడము. దానవ్రతం అంటే మనకు లేకుండా తీసి పెట్టమని కలియుగంలో ఎవరు చెప్పరు. కానీ మనకున్నంతలో మనం మామూలు గృహస్థులైన వారికి ఏమిటంటే సన్యాసాశ్రమంలో ఉన్న వారికి, అలాగే గృహస్థాశ్రమంలో ప్రవేశించకుండా ఇంకా బ్రహ్మచర్య వ్రతంలో ఉన్న వారికి, ఉన్న విద్యార్థులకు, అలా కష్టాల్లో ఉన్న వారికి దానం చేయవలసిన దానం చేసి తీరవలసిన ధర్మం ఉంది కాబట్టి దాన్ని పాటించడం. ఆచార్యులను గౌరవించి సత్కరించడం అంటే జ్ఞాన మార్గంలో పయనించడమే. నిజానికి ఆచార్యులను సత్కరించడం అని చెప్పడానికి పరమాద్భుతంగా అసలు ఆచార్యులను ఎలా సత్కరిస్తారు అనేదానికి మనకు భాగవతంలోని రుక్మిణీ కళ్యాణంలో అమ్మవారు చెబుతుంది ఆచార్యులను నిజంగా ఎలా సత్కరించాలి అనేది. కొండంత దేవుడికి కొండంత పత్రి ఎలా పెట్టలేమో, మహానుభావులైన గురువర్యులకు కూడా మనం పెట్టేది వాళ్ళ వారి విద్య కానీ వారి జ్ఞానం ముందు కానీ దేనికి పనికిరాదు. అయితే నిజంగా మనసారా వారిని ఎలా గౌరవించాలి అనడానికి విదర్భ రాజకుమార్తెగా పుట్టిన రుక్మిణీదేవి తాను శ్రీకృష్ణు శ్రీకృష్ణుడిని ప్రేమించి ఆ స్వామి తనకు భర్తగా కావాలి అగ్నిద్యోతనుడు అనే బ్రాహ్మణుణ్ణి మధ్యలో దూతగా ఒక లేఖ రాసి పంపించింది. ఆయన తిరిగి వచ్చి, అమ్మ శ్రీకృష్ణుడు వస్తాడు, నిన్ను వివాహం చేసుకుంటాడు అని చెప్పి అంటే జలజాతీక్షును తోడి తెచ్చితివి, నా సందేశమున్ చెప్పి నన్ను నిలువం పెట్టితి, నీ కృపన్ బ్రతికితిన్, నీ అట్టి పుణ్యాత్ముకులను కలరే, దీనికి నీకు ప్రత్యుపకృతిం గావింపగానేరా అంజలి గావించెద భూసురాన్వయమణి సద్భక్తు సద్భక్ సద్బంధు చింతామణి అంటూ తెలిపింది. ఏమిటి అంటే, స్వామి నన్ను శ్రీకృష్ణుడితో కలిపే ప్రయత్నంలో మీ వంతు కర్తవ్యం మీరు చేశారు, నన్ను బ్రతికించారు. ఇలాంటి పుణ్యాత్ములకు గురు స్వ స్వరూపానికి నేను ఏమివ్వగలను, అందుకే చక్కగా నమస్కారం చేస్తున్నాను అంటూ సాంజలిబద్ధకంగా వారికి నమస్కరించింది ఆ తల్లి. అంటే గురువులను ఎలా మనము గౌరవించాలి, మనస్ఫూర్తిగా ఒక నమస్కారం పెడితేనే పొంగిపోయే మంచి మనసు గురువులకు సొంతమై ఉంటుంది. ఇలాంటివన్నీ చేయాలి, గురువులను గౌరవించాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ తరువాత ఎందుకు మంచి లక్షణాలన్నీ మనం అలవర్చుకోవాలి అని అంటే, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే దేవేతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే అని గీతలో భగవానుడు చెప్పినట్టుగా పెద్దలు జ్ఞానాధికులు ఎలా ఏదైనా పని చేస్తారో, ఎలా వ్యవహరిస్తారో దాన్నే సామాన్యులు కూడా అనుసరిస్తారు. కాబట్టి సదాచారం అనేది నెలకొల్పడం అనేది ప్రతి ఒక్కరూ అందులో భాగం కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒక వ్రతం చేస్తున్నారు అంటే ఒక సదాచారాన్ని కనుక నెలకొల్పితే ఆ తర్వాతి తరాలు దాన్ని అందిపుచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా సత్ప్రవర్తన కలిగి ఉండాలి. ఒక వ్రతం చేయాలి అంటే దానికి సంబంధించిన ఇలాంటి నియమాలు పాటించాలి అని మహాద్భుతంగా మామూలు మనుషులు సైతం మనం సైతం పాటించగలిగిన చిన్ని చిన్ని నియమాలతోటే ఈ ధనుర్మాస వ్రతాన్ని మనం చేసుకోవచ్చు అని ఎంతో ఉదారతతోటి. ఎందుకు అంటే వేదాలు చదువుకోవాలి, యజ్ఞయాగాది క్రతువులు చేయాలి అంటే ముందుగా మన జీవితం సరిపోదు, ఆ తరువాత వాటి నియమాలు విపరీతంగా కఠినంగా ఉంటాయి. కానీ ఇక్కడ భూదేవి అంశతో పుట్టిన ఈ తల్లి గోదాదేవి స్వామి మహావిష్ణువుగా శ్రీకృష్ణుడుగా భగవద్గీతలో చెప్పిన ఎన్నో విశేషాలను తన ఆచరణలో చిన్న చిన్న అంశాలలాగా చూపించి, తన ఆచరణలో చేసి చూపించి మనందరికీ అద్భుతమైన మార్గం వేసింది. ఆ తల్లి ధ్యాసతోటి ఈ పాశురాన్ని చదువుకొని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మరలా కలుసుకొని మూడవ పాశురం గురించి తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి, నమస్కారం. ఆండాళ్ తిరువడిగళే శరణం.